Hi friends, ఈరోజు మనం I T R related income tax return submission రిలేటెడ్గా ఈ month July thirty first last date, ఎటువంటి ఫీజు చెల్లించకుండా రిటర్న్ వేయటానికి ఈ మంత్ జూలై థర్టీ ఫస్ట్న లాస్ట్ డేట్ అయితే ఉంది. ఈలోపు రిటర్న్ వేసిన వాళ్ళకి నో ఛార్జెస్ వర్తిస్తాయి. జూలై థర్టీ ఫస్ట్ తర్వాత up to December thirty first వరకు అయితే రిటర్న్ వేసిన వాళ్ళకి థౌజండ్ రూపీస్ పెనాల్టీతో ఆఫ్టర్ that five thousand వరకు పెనాల్టీ వేయటం జరుగుతుంది. సో ఎవరైతే పెనాల్టీ లేకుండా థర్టీ ఫస్ట్ లోపు వేయాలనుకున్న వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ని ఈ మంత్ థర్టీ ఫస్ట్ లోపు క్లోజ్ చేసుకోండి, జూలై థర్టీ ఫస్ట్ లోపు. సింపుల్గా ఈరోజు ఏ కోడ్ అంటే ఇందులో ఉన్న ఐటీఆర్ వన్ వేయాలంటే ఎవరు ఎవరు అందులో వేయటానికి అర్హులు, అదేవిధంగా ఐటీఆర్ టూలో రిటర్న్ వేయటానికి ఎటువంటి ఇన్కమ్ పొందేవాళ్ళు అర్హులు, అదేవిధంగా త్రీ ఫోర్లో కూడా ఎటువంటి అర్హులు అనేవాళ్ళు ఈరోజు వివరాల్లో పూర్తిగా వివరిస్తాను. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మన పాన్ కార్డ్ని ఉపయోగించి మనం ఐటీఆర్ మన ఐడి ద్వారా లాగిన్ అయిన తర్వాత స్టార్ట్ ఫైల్ అనేది మనం స్టార్ట్ చేస్తాం ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్లో ఐటీఆర్లో. ఇక్కడికి రాగానే select assessment year two thousand twenty four twenty five. Assessment year అంటే ఫైనాన్షియల్ ఇయర్ కింద ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ కింద ఉంటుంది. సో కరెంట్ అసెస్మెంట్ ఇయర్ని సెలెక్ట్ చేసుకుని ఆన్లైన్ మోడ్లో కంటిన్యూ మీద మనం క్లిక్ చేయాలి. సో ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ పేజ్ అయితే డిస్ప్లే అవటం జరుగుతుంది. ఇక్కడ కూడా మనం స్టార్ట్ న్యూ ఫైలింగ్ అనే దాని మీద క్లిక్ చేయటం జరుగుతుంది. ఇక్కడ ఆటోమేటిక్గా ఇండివిజువల్ అని సెలెక్ట్ అయి ఉంటుంది. ఇండివిజువల్ అని సెలెక్ట్ నుంచి మనం కంటిన్యూ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేస్తాం. ఈ కంటిన్యూ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ మనకి you need to choose an I T R form to proceed, ఏదైతే మనకి ఐటీఆర్ ఫామ్ అని ఉందో ఆ ఫామ్ని మనం సెలెక్ట్ చేసుకొని ఐటీఆర్ రిటర్న్ వేయటానికి ప్రొసీడ్ అవ్వాలనే ఆప్షన్ అయితే చూపిస్తుంది. ఇక్కడ క్లిక్ చేయంగానే మనకి మేజర్గా ఐటీఆర్ సెవెన్ వరకు చూపిస్తుంది. మనకి మెయిన్లీ వన్ టూ త్రీ ఫోర్లోనే ఇండివిజువల్గా ఎక్కువ మంది రిటర్న్ వేస్తూ ఉంటాం. ఈ ఐటీఆర్ వన్లో సహజంగా ఏముంటుంది, అదేవిధంగా ఐటీఆర్ టూలో వచ్చేసరికి ఏముంటుంది, ఐటీఆర్ త్రీ ఇందులో ఎవరు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ వేయటానికి అర్హులు, అదేవిధంగా ఐటీఆర్ ఫోర్ ఎవరు రిటర్న్ వేయటానికైతే అర్హులు. ఇక్కడ ఇక్కడ కూడా చూపిస్తుంది firms resident income up to fifty lakhs having provision computed forty four A D అని ఈ విధంగా చూసుకోవచ్చు. కాకపోతే ఇందులో శాలరీడ్ పీపుల్ ఎలిజిబుల్ ఉంటుందా, బిజినెస్ పీపుల్ ఎలిజిబుల్ ఉంటుందా కూడా ఒకసారి మనం క్లియర్గా తెలుసుకుందాం. ఐటీఆర్ వన్లో ప్రజెంట్ ఎవరు అర్హులు అనేది ఇప్పుడు ఒక్కసారి చూద్దాం. మనం ఐటీఆర్ వన్ వచ్చేసరికి ఎవరెవరు రిటర్న్ అనేది సబ్మిట్ చేయాలి.
సో ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ సబ్మిట్ చేస్తారో వాళ్ళు జూలై థర్టీ ఫస్ట్ లోపు ఐటీఆర్ వన్ కింద సబ్మిట్ చేసేవాళ్ళు, ఫామ్ ఐటీఆర్ వన్ని సెలెక్ట్ చేసుకున్న వాళ్ళు ఎవరెవరు ఏమి ఇందులో మనం ఫుల్ ఫిల్ చేయాలి అనేది చూద్దాం. ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ సైట్లోకి వెళ్ళి రిటర్న్స్ వేస్తారో వాళ్ళు ఐటీఆర్ వన్ కింద వాళ్ళకి వచ్చే శాలరీ ఇన్కమ్ని సబ్మిట్ చేయాలి. ఆటోమేటిక్గా కంపెనీ సబ్మిట్ చేస్తే ఒకటి, అదేవిధంగా వాళ్ళకి ఫామ్ సిక్స్టీన్ కనుక కంపెనీ ప్రొవైడ్ చేస్తే కొంతమందికి ఇన్కమ్ ట్యాక్స్ పడదు. వాళ్ళకి ఏం చేస్తుందంటే బ్యాంక్ లోన్స్ కోసం కానీ వాళ్ళ ఉపయోగాల కోసం బ్యాంక్లో పర్సనల్ లోన్స్ కోసం కంపెనీనే ఫామ్ సిక్స్టీన్ ప్రొవైడ్ చేస్తుంది. ఆ ఫామ్ సిక్స్టీన్ చూసుకొని శాలరీ ఇన్కమ్ కింద ఐటీఆర్ వన్లో వాళ్ళు సబ్మిట్ చేయవచ్చు. అలాగే ఏదైనా అదర్ సోర్స్ ద్వారా వాళ్ళకి ఇన్కమ్స్ వస్తున్నా అంటే ఆటోమేటిక్గా డివిడెండు, బ్యాంక్ ఇంట్రెస్టు ఇలా ఏవైనా ఉంటే ఆటోమేటిక్గా ఇన్కమ్ ట్యాక్స్ వెబ్సైట్ మన పాన్ నుంచి ఆటోమేటిక్గా తీసుకుంటుంది. అది కాకుండా అదర్ సోర్స్ ఏదైనా కమిషన్స్, అదర్ ఇన్కమ్స్ ఏవైనా ఉంటే మనం other income from other source అనే సైట్ ట్యాబ్ ట్యాబ్ను ఉపయోగించి అందులో సబ్మిట్ చేయాలి. అదేవిధంగా వన్ హౌస్ ప్రాపర్టీకి రిలేటెడ్గా మనం ఐటీఆర్ వన్ నుంచి ఫామ్ సెలెక్ట్ చేసుకొని ఈ మూడింటిని ఉపయోగించుకొని సబ్మిట్ చేసుకోవడానికి వీళ్ళు అర్హులు. శాలరీ ఇన్కమ్ సబ్మిట్ చేసుకోవచ్చు, income from other source submit చేసుకోవచ్చు, అలాగే హౌస్ ప్రాపర్టీ కింద సబ్మిట్ చేసుకోవచ్చు. ఇందులో ఎటువంటి stock market related capital gains కానీ, ఇంట్రాడే రిలేటెడ్ కానీ, ఎఫ్ అండ్ ఓ రిలేటెడ్ కానీ చూపించాల్సిన అవసరం లేదు. దీనికి వర్తించదు ఈ ఫామ్కి. ఒకవేళ పొరపాటున ఐటీఆర్ వన్లో కనుక చూపించినట్లయితే ఆల్రెడీ కనుక వెరిఫై అయిపోయి సబ్మిట్ చేసినా కూడా మనం రివైజ్డ్ ద్వారా దాన్ని మళ్ళీ ఐటీఆర్ టూకి అయితే టూ, త్రీ అయితే త్రీ, ఫోర్ అయితే ఫోర్ మార్చుకొని అగైన్ మళ్ళీ మనం సబ్మిట్ చేసుకోవటం జరుగుతుంది. దానివల్ల నష్టమేం లేదు, ఎటువంటి ఛార్జ్ కూడా థర్టీ ఫస్ట్ దాటినా వర్తించదు. ఆల్రెడీ థర్టీ ఫస్ట్ లోపు ఏదో ఒక ఐటీఆర్ కింద ముందు మనం సబ్మిట్ చేసి ఉంటాం కాబట్టి రివైజ్డ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. నెక్స్ట్ వచ్చేసరికి I T R two. I know which I T R form I needed to life individual H U F not having income from profits and gains of business or profession కింద ఇది చూపించడం జరుగుతుంది. ఈ ఐటీఆర్ టూలో కూడా ఎవరు ఎలిజిబిలిటీ ఉంటుంది, దేనికి సంబంధించిన వాళ్ళు ఇన్కమ్గా చూపించుకోవచ్చు ఒకసారి చూద్దాం. సో ఇక్కడ వచ్చేసరికి ఐటీఆర్ టూ వచ్చేసరికి ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్లో ఐటీఆర్ టూ సెలెక్ట్ చేయాల్సిన సంబంధించిన ఫామ్కి సంబంధించి ఎవరెవరు ఎలిజిబిలిటీ ఉంటుంది, ఈ I T R form two I T R two అనేదాన్ని సెలెక్ట్ చేసే ఆప్షన్ని ఈ ఫామ్ సబ్జెక్ట్ సబ్మిట్ చేయడానికి ఎటువంటి ఇన్కమ్ అయితే మనం చూపించుకునే వాళ్ళకి ఇది ఎలిజిబిలిటీయో ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాం. సో ఇక్కడ ఐటీఆర్ టూకి సంబంధించి ఎవరైతే ట్యాక్స్ రిటర్న్స్ సబ్మిట్ చేస్తారో వాళ్ళు శాలరీ ఇన్కమ్ని చూపించాలి కంపల్సరీగా. అలాగే క్యాపిటల్ గెయిన్స్ అంటే క్యాపిటల్ గెయిన్స్లో షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ అయినా లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ అయినా ఖచ్చితంగా ఇందులో మెన్షన్ చేయాలి. Excluding F and O intraday. ఎవరైతే ఎఫ్ అండ్ ఓ చేస్తారో ఇంట్రాడే చేస్తారో వాళ్ళు ఈ ఐటీఆర్ టూకి చూపించాల్సిన అవసరం లేదు. అంటే ఈ ఫామ్లో అయితే చూపించడానికి లేదు. ఓన్లీ క్యాపిటల్ గెయిన్స్లో షార్ట్ టర్మ్, లాంగ్ టర్మ్ అంటే స్టాక్స్ కొని అమ్మిన షార్ట్ టర్మ్లో కానీ లాంగ్ టర్మ్లో, మ్యూచువల్ ఫండ్స్ కూడా షార్ట్ టర్మ్లో కానీ లాంగ్ టర్మ్లో కొని అమ్మినా ఇందులో చూపించుకోవచ్చు. అలాగే ఇన్కమ్ ఫ్రమ్ అదర్ సోర్స్ చూపించుకోవచ్చు. Same as one or more house properties రిలేటెడ్గా ఈ ఐటీఆర్ టూ అనేది సబ్మిట్ చేసుకోవచ్చు. ఎవరైతే స్టాక్ మార్కెట్లో గెయిన్స్ అంటే ప్రాఫిట్స్ are losses losses వచ్చినా చూపించుకోవచ్చు. లాసెస్ వచ్చినప్పుడు చూపించుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే, సపోజ్ వన్ ల్యాక్ లాస్ వచ్చిందనుకోండి, అది నెక్స్ట్ ఎయిట్ ఇయర్స్కి కన్వర్ట్ అవుతూ ఉంటుంది. ఇక్కడ గమనించాల్సింది, నెక్స్ట్ ఎయిట్ ఇయర్స్కి కన్వర్ట్ అవటం వల్ల ఫ్యూచర్లో వచ్చే ప్రాఫిట్స్, సపోజ్ నెక్స్ట్ ఇయర్ ఒక సిక్స్ ల్యాక్స్ ప్రాఫిట్స్ వస్తే ఈ వన్ ల్యాక్ అనేది ఇన్కమ్ ట్యాక్స్ రిలేటెడ్గా వాళ్ళు తగ్గించుకోవడం జరుగుతుంది. ఇక్కడ వన్ ల్యాక్ లాస్ చూపించారు కాబట్టి అక్కడ సిక్స్ ల్యాక్స్ అనే వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది సబ్మిట్ చేసిన తర్వాత సెవెన్ ల్యాక్స్ వచ్చినా కూడా. సో ఆ బెనిఫిట్ నెక్స్ట్ ఎయిట్ ఇయర్స్కి వాళ్ళు కన్వర్ట్ చేయడం జరుగుతుంది. సో ఐటీఆర్ టూలో వచ్చేసరికి ఎఫ్ అండ్ ఓ ఇంట్రాడే రిలేటెడ్గా ఎవరైతే లాభాలు ఆర్జించారో వాళ్ళు ఐటీఆర్ టూను ఉపయోగించకూడదు. Only stocks and mutual funds రిలేటెడ్గా క్యాపిటల్ గెయిన్స్ అంటే షార్ట్ టర్మ్ లాంగ్ టర్మ్లో వచ్చిన వాళ్ళు ఇందులో చూపించుకోవచ్చు. Income from other source, salary income వాళ్ళు, అలాగే one or more house property వాళ్ళు ఈ ఐటీఆర్ టూలో ఫామ్ని ఫిల్ చేసి సబ్మిట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఐటీఆర్ త్రీ. ఈ ఐటీఆర్ త్రీ కూడా ఎవరెవరు దీంట్లో ప్రొసీడ్ అవ్వాలి, అదేవిధంగా ఎవరెవరికి ఇది ఎలిజిబిలిటీ, ఒకసారి ఐటీఆర్ త్రీ సబ్మిట్ చేయవలసిన రూల్స్ కూడా ఒకసారి చెక్ చేద్దాం. So I T R three income tax returns ఎవరైతే ఈ థర్టీ ఫస్ట్ లోపు రిటర్న్ వేసేవాళ్ళు ఐటీఆర్ త్రీ కిందకి ఏ ఏ ఇన్కమ్స్ అయితే మనం చూపించాలి ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ వాళ్ళకి, ఆ ఇన్కమ్స్ ఏంటో ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాం. ఈ ఐటీఆర్ త్రీ కింద ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ కింద మనం చూపించుకున్న వాటిల్లో శాలరీ ఇన్కమ్ చూపించాలి. అలాగే capital gains F and O intraday అంటే క్యాపిటల్ గెయిన్స్ని కూడా చూపించుకోవచ్చు, కానీ ఇందులో ఎఫ్ అండ్ ఓ ఇంట్రాడే కూడా యూటిలైజ్ చేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా క్యాపిటల్ గెయిన్స్ ఆప్షన్ కూడా వచ్చేస్తుంది. అంటే ఇక్కడ మే మెయిన్లీ మేజర్గా F and O intraday use చేశారంటే ఆటోమేటిక్గా ఐటీఆర్ త్రీని అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఐటీఆర్ త్రీలో F and O related intraday related ఏదైతే ప్రాఫిట్స్ వస్తాయో అది ఖచ్చితంగా ఐటీఆర్ త్రీలో చూపించాలి. సేమ్ యాజ్ ఆటోమేటిక్గా క్యాపిటల్ గెయిన్స్ చూపిస్తాం, శాలరీ ఇన్కమ్ చూపిస్తాం, హౌస్ ప్రాపర్టీ చూపిస్తాం, other source income from other source చూపిస్తాం, బిజినెస్ ఇన్కమ్ ఏదైనా బిజినెస్ ఉంటే ఆ బిజినెస్ రిలేటెడ్గా ఇన్కమ్ కూడా మనం చూపించాలి. దీనికి ఐటీఆర్ త్రీ ఫామ్ అయితే మనం సబ్మిట్ చేయటం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసరికి ఐటీఆర్ టూలో ఎఫ్ అండ్ ఓ ఇంట్రాడే వాళ్ళు ఐటీఆర్ టూని మాత్రం యూటిలైజ్ చేయకూడదు, ఐటీఆర్ త్రీలో మాత్రమే యూటిలైజ్ చేయాలి. ఆటోమేటిక్గా రిమైనింగ్ అన్నీ కామన్గా వస్తాయి, ఒక్క బిజినెస్ ఇన్కమ్ మాత్రం ఎడిషనల్గా ఐటీఆర్ త్రీలో యాడ్ అవటం జరుగుతుంది.
నెక్స్ట్ వచ్చి last one I T R four. I T R four ఎవరు సబ్మిట్ చేయాలి, ఏ ఇన్కమ్ కేటగిరీ వాళ్ళు సబ్మిట్ చేయాలి, ఇండివిజువల్ హెచ్యుఎఫ్ ఫరమ్స్ వీళ్ళు కూడా ఇక్కడ present business firms have professional which is computed section వీటి కింద ఇచ్చారు. Forty four A D, A D A, forty four A E, income tax deferred, E S O P, agriculture income more than five thousand వచ్చిన వాళ్ళు కూడా వీటి కింద చూపించవచ్చు అనేది తెలుపుతున్నారు. దీని కింద కూడా మనం ఒకసారి చెక్ చేద్దాం. ఈ I T R four income tax return submit చేసేవాళ్ళు కూడా ఈ ఐటీఆర్ ఫోర్ సబ్ ఫామ్ని కనుక మనం సబ్మిట్ చేయాలంటే ఏ ఇన్కమ్ కేటగిరీ వాళ్ళు, ఏ ఇన్కమ్ రిటర్న్స్ గెయిన్ చేసేవాళ్ళు దీని కిందకు వస్తారో ఒకసారి చెక్ చేద్దాం మనం. ఈ I T R four tax return submit చేయాలంటే కంపల్సరీగా శాలరీ ఇన్కమ్ అనేది కామన్గా ఉంటుంది. అలాగే income from other source plus one house property అయితే చూపించుకోవచ్చు. అలాగే present present business income, present ఎవరైతే బిజినెస్లో కొనసాగుతున్నారో వాళ్ళ రిలేటెడ్గా బిజినెస్ ఇన్కమ్ ఉన్న వాళ్ళు ఇందులో చూపించుకోవచ్చు. Same only four work income from other source, salary income, అలాగే house property related, present business income related వాళ్ళు ఐటీఆర్ ఫోర్ని సబ్మిట్ చేసుకోవచ్చు. సో ఎవరైతే ఏ ఇన్కమ్ స్లాబ్స్లో అలాగే ఏ ఫామ్ని అయితే సబ్మిట్ చేయాలో తెలియదు అనుకున్న వాళ్ళు సింపుల్గా ఈ వీడియోలో ఐటీఆర్ వన్ అయితే కనుక శాలరీ అదర్ సోర్స్ ఏ విధంగా తెలుసుకుంటారో, అదేవిధంగా ఐటీఆర్ టూలో వచ్చేసరికి క్యాపిటల్ గెయిన్స్ ఉంటాయి, short term and long term, F and O intraday cover అవ్వవు, ఐటీఆర్ త్రీలో కవర్ అవుతాయి. ఐటీఆర్ త్రీలో మాత్రం కంపల్సరీగా ఎఫ్ అండ్ ఓ ఇంట్రాడే నుంచి గెయిన్ చేసిన వాళ్ళు ఐటీఆర్ త్రీ సబ్మిట్ చేయాలి. సేమ్ యాజ్ ఐటీఆర్ ఫోర్ వచ్చేసరికి present business income, other source, salary income నుంచి ఖచ్చితంగా ఈ ఐటీఆర్ రిటర్న్ని బిఫోర్ జూలై థర్టీ ఫస్ట్ లోపు అయితే సబ్మిట్ చేయాలి. థర్టీ ఫస్ట్ జూలై లోపు సబ్మిట్ చేసిన వాళ్ళకి ఎటువంటి ఛార్జెస్ అయితే ఉండవు. థర్టీ ఫస్ట్ జూలై దాటితే మాత్రం తరువాత థౌజండ్ రూపీస్ అయితే పెనాల్టీ ఉంటుంది. పెనాల్టీతో అప్ టు డిసెంబర్ వరకు ఖచ్చితంగా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ అయితే అప్లోడ్ చేయొచ్చు. Same after December thirty first తర్వాత ఫైవ్ థౌజండ్ వరకు పెనాల్టీ ఉంటుంది. ఫైవ్ థౌజండ్ పెనాల్టీతో మార్చ్ థర్టీ ఫస్ట్ లోపు రిటర్న్ అయితే సబ్మిట్ చేయాల్సి వస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.